Hi guys, welcome to B.v.lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో బెండకాయ పులుసు వైట్ రైస్ ప్రిపేర్ చేశానండి. వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం గాయస్. నోటికి కారంగా పుల్లగా తినాలనిపించినప్పుడు బెండకాయ పులుసు చాలా ఫేమస్గా ఉంటుంది గాయస్. ఒకసారి చూసేద్దాం రండి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఓకేనా గాయస్? ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి. ఈ బెండకాయల్ని వాష్ చేసి ఇలా పొడవు పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను మీడియం సైజులో. అలాగే పోపు దినుసులు తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే కొన్ని మెంతులు తీసుకున్నాను. ఆయిల్ తీసుకున్నానండి ఒక 4 టీ స్పూన్స్. అలాగే ఇక్కడ నేను కొత్తిమీర, పుదీనాని తీసుకున్నాను. ఇక్కడ చూసారా, కొత్తిమీర పుదీనాని కూడా తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఆనియన్స్ ఒక 2, ఒక పెద్ద టమోటాలు ఒక 2, 2 రెమ్మల కరివేపాకు తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను గాయస్. అలాగే నానబెట్టిన చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ కారం, ఉప్పు, పసుపు తీసుకున్నాను గాయస్. రుచికి సరిపడే కారం, అలాగే ఉప్పు, పసుపు తీసుకున్నాను. అలాగే రైస్ కోసం రైస్ని కూడా ఇక్కడ నేను తీసి పెట్టుకున్నాను గాయస్. ఇవి గాయస్ బెండకాయ పులుసు వైట్ రైస్కి కావాల్సిన పదార్థాలు. మరి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్? రండి గాయస్ చూసేద్దాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుంటాను. ఈ స్టవ్ పైన నేను రైస్ కుక్కర్ పెట్టేసుకుంటాను గాయస్. ఇందులో నేను ఒక గ్లాస్ రైస్ని కడిగి పెట్టుకుని నానబెట్టి ముందుగా పెట్టుకున్నాను గాయస్. ఆ రైస్ గాయస్ ఇవి. ఆ రైస్ ఉడుకుతూ ఉంటాయి. ఈ రైస్ అయ్యే లోపల మనం కర్రీ చేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ ఇంకో స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇంకో స్టవ్ పైన కడాయి పెట్టేసుకుంటున్నాను. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? ఈ కడాయిలో ఆయిల్ పోసుకున్నాం గాయస్. ఇదిగోండి చూడండి, ఇక్కడ నేను 3 టీ స్పూన్స్ ఆయిల్ పోసుకున్నాను. ఈ ఆయిల్ని హీట్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? గాయస్ ఇక్కడ నాకు ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇందులో నేను పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే చిటికెడు మెంతులు వేసాను గాయస్. వీటిని పోపు దినుసులు అంటారు. వీటిని చిటపటమనేలా మనం ఫ్రై చేసుకున్నాం. ఓకేనా గాయస్? చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మిడిల్లో వేగితే చాలు. ఇది కూడా చూడండి, మరీ ఎక్కువ మాడకూడదు, కొంచెం చిటపటమంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను గాయస్. అవి చిటపటమనిపోయాయి, అందుకే ఇక్కడ నేను ఆనియన్స్ని యాడ్ చేసేస్తున్నాను.
కరివేపాకును కూడా ఇక్కడే యాడ్ చేశాను గాయస్. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఆనియన్స్ కరివేపాకు యాడ్ చేశాను. ఇక్కడ నేను పచ్చిమిర్చి వేయలేదు, నా కాడ లేదు. మీకు కాడి ఉంటే పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి గాయస్, ఓకేనా? ఇక్కడ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి, అలాగే ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి 2-3 వేస్తే సరిపోతుంది, ఓకేనా గాయస్? నేను వేయలేదు, మీ కాడ ఉంటే వేసుకోండి. వీటిల్ని ఫ్రై చేసుకున్నాం, ఓకేనా guys? Light brown and shade కలర్లో వచ్చేంత వరకు ఈ పోపుని మొత్తం మనం ఫ్రై చేసేసుకున్నాం, ఓకేనా గాయస్? ఇక్కడ నాకు ఆనియన్స్ అనేటివి ఫ్రై అవుతూ ఉన్నాయి గాయస్, ఓకేనా? ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి, అందుకే కట్ చేసి పెట్టుకున్న టమోటాలని యాడ్ చేసుకున్నాను గాయస్. ఈ టమోటాలు కూడా మనం ఫ్రై చేసేసుకున్నాం, ఓకేనా గాయస్? ఈ టమోటాలు కొంచెం మెత్తబడేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి గాయస్, ఓకేనా? ఇదిగోండి, ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే టమోటాలు అనేది మెత్తబడిపోతాయి, ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఈ టమోటాలు అనేవి బాగా మగ్గిపోయాయి. ఇందులో మనం ఆ ఉప్పుని యాడ్ చేసుకున్నాం. సాల్ట్ని, రుచికి సరిపడే సాల్ట్ని యాడ్ చేస్తున్నాను గాయస్. ఇక్కడ నేను 1.5 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను గాయస్. అంటే నేను బెండకాయల్ని మరొక రవ్వగా తీసుకున్నాను కదా, అందుకని చెప్పి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను గాయస్, ఓకేనా? అలాగే కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కారాన్ని 2 టీ స్పూన్లు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను గాయస్. ఇక్కడ చూసారా, ఈ విధంగా అంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ కూడా యాడ్ చేశాను. ఇదిగోండి, కారం అనేది నాకు సరిపోతుంది, ఓకేనా గాయస్? చూసారా గాయస్, ఇక్కడ నాకు 2.5 టీ స్పూన్ కారం వేసాను కదా, ఈ కారం అనేది నాకు సరిపోతుంది. ఈ కారాన్ని మిక్స్ చేసిన తర్వాత ఇందులో నేను బెండకాయల్ని యాడ్ చేస్తున్నాను. ఈ బెండకాయల్ని బాగా మిక్స్ చేసుకున్నాం, ఎందుకంటే ఈ బెండకాయల్లో కూడా ఉప్పు కారం ఎక్కితే పులుసు అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఒకసారి మిక్స్ చేసుకున్నాం గాయస్ ఈ బెండకాయల్ని. చూసారా గాయస్, ఈ విధంగా బెండకాయల్ని నేను మిక్స్ చేస్తున్నాను గాయస్. ఈ బెండకాయలకు కూడా ఉప్పు కారం అనేది మంచిగా ఎక్కుతుంది, అప్పుడు పులుసు అనేది చాలా రుచిస్తుంది గాయస్. అందుకని చెప్పి ఒకసారి ఈ బెండకాయలను కూడా నేను మిక్స్ చేస్తున్నాను గాయస్, ఓకేనా గాయస్? ఇక్కడ నేను చింతపండు నానబెట్టుకున్నాను కదా, నానిని చింతపండుని గుజ్జు తీసుకుంటున్నాను. ఆ గుజ్జు తీసిన ఈ చింతపండు పులుసుని ఈ పులుసులో ఈ బెండకాయల్లో యాడ్ చేస్తున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా పులుసు మొత్తాన్ని యాడ్ చేస్తున్నాను గాయస్, కొంచెం కొంచెంగా. ఇక్కడ చూడండి, ఓకేనా గాయస్? గాయస్, ఇక్కడ నాకు రైస్ కుక్కర్ అనేది హీజల్ వచ్చేసింది. ఇక్కడ నేను రైస్ కింద స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. అంతవరకు రైస్ అయిపోయింది. కానీ ఇక్కడ బెండకాయ పులుసు అనేది ఇంకా ఉంది కదా, అందుకే ఇక్కడ పులుసుని అనేది నేను యాడ్ చేస్తున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా బెండకాయ పులుసులో పులుసు మొత్తాన్ని ఈ విధంగా కొంచెం కొంచెంగా నేను యాడ్ చేసుకుంటున్నాను గాయస్, ఓకేనా?
గాయస్, ఇదిగోండి, ఈ బెండకాయలకి సరిపడా పులుసుని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా పులుసు మొత్తాన్ని మనం యాడ్ చేసుకోవాలి. అలాగే వెనకాల అన్నం ఉంది కదా, రైస్, ఆ రైస్ కొంచెం అవురుకోవాలి. ఇది అవురుకునే లోపల ఈ పులుసు అనేది ఉడికిపోతుంది. చూసారా గాయస్, పులుసు అనేది ఈ విధంగా వేసేసుకోవాలి బెండకాయల్లో. ఓకేనా గాయస్? గాయస్, ఇదిగోండి, ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఈ పులుసు బెండకాయల్లో మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను గాయస్. ఈ ఉప్పు కారం మొత్తం బెండకాయలకి బాగా పట్టేలా, ఆ పులుసు అంతా ఉడికేలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడే మనం ఉప్పు ఉందా లేదని అడ్జస్ట్ చేసుకోవాలి గాయస్. మళ్ళీ ఉప్పు కొంచెం తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉప్పు కారం బాగా ఈ పులుసులో కరిగేలా మిక్స్ చేసుకుంటున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయ పులుసుని మనం ఉడకబెట్టుకోవాలి గాయస్. ఓకేనా? చూసారా, ఇక్కడ నేను అడ్జస్ట్గా ఉప్పు చూస్తున్నాను గాయస్. ఇక్కడ కానీ ఉప్పు తక్కువ అనిపిస్తే కొంచెం మనం యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా మనము బెండకాయ పులుసు అనేది చేసుకోవాలి గాయస్. ఇప్పుడు ఈ బెండకాయలని పులుసుని ఉడకబెట్టుకోవాలి. ఓకేనా గాయస్? గాయస్, ఇక్కడ నేను ఉప్పు చూశాను కదా, నాకు ఉప్పు తక్కువ అనిపించింది. అందుకే నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేశాను. ఈ ఉప్పు అనేది పులుసులో బాగా మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, పులుసు అనేది కొంచెం చిక్కబడుతుంది. ఇంకా కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంది కదా, ఇది ఉడికే తలకి అడ్జస్ట్ అయిపోతుంది. ఓకేనా గాయస్? ఇక్కడ పులుసు అనేది మనకి ఉడకాలి. ఓకేనా గాయస్? ఇక్కడే మనం ఉప్పు కారం అంతా అడ్జస్ట్ చేసుకోవాలి గాయస్. ఓకేనా? ఇప్పుడు ఈ పులుసుని మనం ఉడకపెట్టేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ నేను ఇంచుమించు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు కొంచెం పుల్లగా అనిపించింది, అందుకే కొంచెం వాటర్ని వేసి యాడ్ చేసుకున్నాను గాయస్. ఓకేనా? ఇప్పుడు మనము ఈ పులుసుని అనేది ఉడకబెట్టుకున్నాం. ఓకేనా? ఒకసారి మిక్స్ చేసేసుకొని మంచిగా ఈ పులుసును అనేది మనం ఉడకబెట్టేసుకున్నాం గాయస్. అడ్జస్ట్ చేసుకున్నాం. ఇక్కడే మనము ఉప్పు కారం పులుపు మొత్తం చూసుకోవాలి. నాకు కొంచెం పులుపు అనిపిస్తే వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ నేను ఉప్పు కారం అన్నీ చూసి నాకు కరెక్ట్గా సరిపోతుంది, అందుకే గాయస్ నేను చూస్తున్నాను. ఓకేనా? ఇక్కడ నాకు పర్ఫెక్ట్ అనిపించింది. ఓకేనా గాయస్? గాయస్, ఇక్కడ చూడండి, నాకు పులుసు అనేది ఈ విధంగా ఉడుకుతూ ఉంది గాయస్. ఇంకా ఉడకాలి. ఓకేనా గాయస్? ఇక్కడ నాకు 15 నిమిషాలు టైం పట్టింది పులుసు ఉడికేందుకు. ఇక్కడ నాకు పులుసు అనేది ఉడికిపోయింది గాయస్. అందుకే లాస్ట్లో గార్నిష్ కోసం కొత్తిమీర పుదీనాని యాడ్ చేస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, కొత్తిమీర పుదీనాని వేశాను కదా. ఇప్పుడు ఈ పులుసులో కొత్తిమీర పుదీనా కొంచెం ఉడికించుకున్నాం గాయస్. జస్ట్ ఒక 2-3 నిమిషాలు కొత్తిమీర పుదీనాని ఉడికించుకున్నాం. ఈ పులుసులో ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఓకేనా గాయస్? 2-3 నిమిషాలు మాత్రమే ఉడికించుకున్నాం. ఇది కొత్తిమీర పుదీనా ఆకుగా త్వరగా ఉడికిపోతుంది. ఓకేనా గాయస్?
గాయస్, ఇదిగోండి, ఇక్కడ నాకు కొత్తిమీర పుదీనా అనేది యాడ్ చేశాను. ఇక్కడ పులుసు కూడా ఉడికిపోయింది, అందుకే ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూసారా, పులుసు కూడా దగ్గర పడిపోయింది. ఇంతే గాయస్, వైట్ రైస్ కూడా ఇందాక మనకి హేజలు వచ్చేసింది కదా. ఇంతే గాయస్, వైట్ రైస్ అలాగే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఈ పులుసుని మనం అందులో వేసేసుకున్నాం. ఓకేనా గాయస్? చూసారా గాయస్, బెండకాయ పులుసు అనేది మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ నేను బెండకాయ పులుసుని ఒక సర్వింగ్ బౌల్లో ఇక్కడ వంపేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? చూసారా, ఈ విధంగా మనకి బెండకాయ పులుసు అనేది రెడీ. ఓకేనా గాయస్? గాయస్, అలాగే ఇక్కడ మనకి వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. చూసారా గాయస్? ఇంతే గాయస్, సింపుల్గా ఈజీగా క్విక్గా రెడీ అయిపోయేది బెండకాయ పులుసు అలాగే వైట్ రైస్. బాగుంది కదా గాయస్? ఇంతే గాయస్, ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బీవీ లక్ష్మీ వ్లాగ్స్ని వాచ్ చేయండి guys. Thank you for watching my channel guys. Bye bye, thank you.